Aadhan news channel కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
4 అడుగులు ఉన్నా సైజులో పాత ఘాటు కూడా రన్నింగ్.
ఇబ్రహీంపట్నం పవిత్ర సంగమంలో రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తులు పెద్ద ఎత్తున పుణ్యస్నానాలకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ప్రభుత్వం తరఫున మున్సిపాలిటీ వారు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. కొంచెం ఘాట్లు అన్నీ శుభ్రం చేయించడం, ఇదంతా లైటింగ్ ఇదంతా కూడా సరి చేయడం పూర్తయింది. అట్లాగే పడవలు అత్యవసర సేవలు అందించడానికి తగ్గ ఏర్పాట్లు అన్నీ చేస్తున్నాం. రేపు భక్తులకి ఇక్కడ ఏ రకమైనటువంటి లోటు లేకుండా అంత శుభ్రం కూడా అంతా కూడా మొత్తం పూర్తయింది. కాబట్టి తప్పకుండా పుణ్యస్నానాలకు వచ్చేవాళ్ళు అందరికీ ఇదే ఆహ్వానం. అందరికీ ముందస్తుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు.
సార్, మహిళా నియోజకవర్గం మొత్తం మీద టోటల్గా ఎంతమంది చేసి స్థానాలు చేరుకున్నారు?
Thank you. ఇప్పుడు 50,000 పై అవుతారండి. ఒక నిర్దిష్టమైన అంచనాలు లేవు. 50,000 నుంచి 70,000 వరకు అటు రావచ్చు. మనం సుమారుగా ఒక 50-60 వేల మంది రావచ్చు.